బజార్లో మనకున్నటువంటి ఈ అపోహం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ సమావేశానికి అధ్యక్షత అందరూ డయాస్ మీద ఉన్నటువంటి అందరి నాయకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలకు ఒకటే, ఏదైనా చెడు వెళ్ళిపోతాది, కానీ అదే మంచి విషయం అనేది దాదాపు మనం ఈ విధంగా చేస్తే తప్ప ప్రజల్లోకి వెళ్ళదు. యాక్చువల్గా బర్డ్ ఫ్లూ ఏదైతే మనుషుల్లో ఇన్ఫ్లుయెంజా వైరస్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది తప్ప మనకు హాని చేయదు. యాక్చువల్గా ఈ వ్యాధి మనకు ఏదైతే వలస కోసం, ఆహారం కోసం పక్షులు విదేశాల నుంచి ఎక్కడైతే మన రిజర్వాయర్స్ ఉంటాయో, వాటర్ వసతి ఉంటుందో అవి ఆహారం కోసం ఇక్కడ రావడం జరుగుతుంది. దాని ముప్పై రెండు డిగ్రీల వరకు మాత్రమే బతికుంటుంది. ఎండ పెరిగే గుడికి అది చనిపోవడం కూడా జరుగుతుంది. కానీ మన ఇండియన్ యొక్క కుకింగ్లో దాదాపు మన డెబ్బై నుంచి వంద డిగ్రీల సెల్సియస్కు గన మనం ఉడికించి తింటాం కాబట్టి మనకు ఎలాంటి హాని దానివల్ల మనకు ఉండదు. దయచేసి మీరందరూ, ఇక నేను వేరే సబ్జెక్టుగా చెప్తే చాలా బోర్ కొట్టినట్టు ఉంటుంది.
కాబట్టి చికెన్ చీప్గా దొరుకుతుంది కాబట్టి ఇది దూరం చేయాల్సిన అవసరం ఎంతైనా లేదు. కాబట్టి అందరూ కూడా ఈ అపోహలు దూరం చేసుకోండి. తర్వాత శుభ్రంగా పెట్టుకోండి. తర్వాత బాగా వేడి చేసి తినండి. తర్వాత తిన్న ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇన్న ఉన్న కూడా చిన్న చిన్న ఫ్లూ లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనం చేసుకోవచ్చు. ఇంతవరకు ఏది కేసు కూడా ఎస్టాబ్లిష్ కాలేదు కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే ఈ దీనివల్ల మనం ఏమీ భయపడాల్సిన అవకాశం ఆవశ్యకత లేదు. అదేవిధంగా.
ఆధ్వర్యంలో ఈ వేదిక మీద ఉన్న తెలుగుదేశం నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గారికి, అలాగే తులసిరెడ్డి అన్న గారికి, డాక్టర్ బాబన్ సార్ గారికి, అలాగే వెటర్నరీ డాక్టర్ గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, ఖలీల్ గారికి, మన పున్నా శేష గారికి, ఇక్కడ వేదిక ముంద ముందరున్న ప్రజలకందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు బర్డ్ ఫ్లూ అనేది ఒక అవగాహన లేని రాద్ధాంతం జరుగుతుంది. చికెన్ తింటే ఏదో రోగాలు వస్తాయి అని, కానీ చికెన్ తినడం వల్ల లాభాలు తప్ప ఆరోగ్యం తప్ప మంచి హెల్తీగా ఉంటుంది తప్ప దాని గురించి విష ప్రచారం జరుగుతుంది. అందుకే ఈరోజు ఈ చికెన్ సెంటర్ల ఆధ్వర్యంలో చికెన్ మేళాను ఏర్పాటు చేశారు. చికెను మంచి ప్రోటీన్ ఇస్తుంది, బాయిల్డ్ ఎగ్ కూడా తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయని మన డాక్టర్ గారు కూడా చెప్పారు ఇంతకుముందే. కాబట్టి ప్రజలు ఈ మైండ్లో నుంచి తీసేసి ఏదైతే బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అని చికెన్ తినడం మానేసినారో అదన్నీ పక్కన పెట్టి మంచిగా చికెన్ తీసుకొని తక్కువ రేట్లే చికెను, మటన్ కన్నా చాలా రేట్లు మేలు చికెను. మటన్లో చాలా కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి చిన్న చికెన్ కానీ గుడ్డు కానీ తినడం వల్ల మంచికి లాభాలే కానీ ఆరోగ్యం కానీ వేరే ఇతర రోగాలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మనం అందరము ఈ అవగాహన ప్రజల వద్దకు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి చికెను తినడం వల్ల లాభాలు తప్ప నష్టాలు అనేది లేదు. కాబట్టి మనం అందరము ప్రజలకు ఎంకరేజ్ చేసి చికెన్ తినే విధంగా చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన చికెన్ సెంటర్ల యజమానులందరికీ పేరు పేరున.
మిత్రులు ఫయాజ్ గారికి, ఖలీల్ గారికి, అడ్వకేట్ ఖలీల్ గారికి, శేషయ్య గారికి, అలాగే బాబన్ సార్ గారికి, గోవింద నాయక్ వెటర్నరీ డాక్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన నంద్యాల ప్రయాణికానికి అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు బర్డ్ ఫ్లూ అని కోళ్ళకు ఒక వ్యాధి వస్తుంది. దాని మాంసం, దాన్ని చికెన్ తింటే మనకు కూడా వస్తుందని ఒక అహోపన అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. అది చాలా తప్పు. ఇది యాక్చువల్గా గత కొన్ని సంవత్సరాల క్రితం మహారాష్ట్ర, ఒడిశా అండ్ కేరళ ప్రాంతాల్లో వచ్చింది. తర్వాత దాన్ని అరికట్టడం జరిగింది. మన రాష్ట్రంలో ఒకటి రెండు ప్రాంతాల్లో తప్ప ఎక్కడ కూడా ఇది రాలేదు. యాక్చువల్గా ఇది ఈ బర్డ్ ఫ్లూ అనేది ఏదైనా ఒక కోడి కానీ తెగులు తగిలి ఏదైనా తిరుగుతూ ఉండి అక్కడ ఏదైనా దా ఒక పక్షి నుంచి ఒక పక్షికి, సార్ బాబన్ గారు చెప్పారు, వలస పక్షులు వచ్చినప్పుడు ఒక పక్షి నుంచి ఒక పక్షికి వస్తుంది, అట్లా ఈ విధంగా పక్షుల నుంచి పక్షులకు వ్యాధి వస్తుంది అంతేకాని ఇది మనుషులకు వ్యాపించదు అని చెప్పి చెప్పారు. అది వాస్తవం. ఎందుకంటే ఒకసారి మనం చికెన్ తీసుకున్న తర్వాత దాన్ని సెవెంటీ ఫోర్ సెల్సియస్ డిగ్రీస్ పైన వేడి చేసి తింటే మనకు ఏమీ కాదు. అలాగే ఇంకా ఏదైనా అనుమానం ఉంటే one sixty five foreign degrees పైన కూడా వేడి చేసుకుని తింటే కూడా ఏమి కాదని చెప్పేసి చెప్తున్నాము. అలాగే దీనికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO కూడా సర్టిఫై చేసింది. ఈ బర్డ్ ఫ్లూ అనేది ఒక మాంసం వలన, చికెన్ తినడం వలన రాదు అని చెప్పేసి ప్రపంచ ఆరోగ్య సంస్థనే తెలిపింది. అలాగే మన Indian government minister of health కూడా అదే విధంగా తెలిపింది. కాబట్టి బర్డ్ ఫ్లూ అని మీరంతా దీన్ని అవాయిడ్ చేయకండి, అందరు బాగా చికెన్ తినండి, ఎగ్స్ తినండి, ఇవన్నీ కూడా ప్రోటీన్స్ ఉంటాయి దీంట్లో, అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఈ విధంగా ఒక దుష్ప్రచారాన్ని తీసుకొచ్చి వ్యాపారాన్ని దెబ్బకొట్టడానికి కొంత ప్రచారం జరిగింది. మటన్ వచ్చేసి దాదాపు వెయ్యి రూపాయలు ఉంది, చికెన్ చాలా తక్కువగా వస్తుంది, ఎగ్స్ కూడా తక్కువగా వస్తాయి. కాకపోతే ఏదైనా కూడా మనం తీసుకున్న వస్తువును బాగా ఉడికించి తినాలి.
పచ్చి పచ్చి మాంసము పచ్చిగా తింటే కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి బాగా ఉడికించి అందరూ దీన్ని విని వినియోగించుకుంటే గిన ఆరోగ్యకరంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి మా ముందర అందరికి పెట్టినారు, మాకు గెస్ట్లకు అందరికీ మేము తింటాము, అందరం తింటాము. కాబట్టి మీరు అందరూ కూడా తిని ఆనందించండి. ఈ అవకాశం ఇచ్చిన అందరూ.
అలంకరించిన పెద్దలకి, ఇక్కడ వచ్చిన ప్రజలకి అందరికీ నమస్కారం. ఈ చికెన్ మేళా ఆర్గనైజర్స్కి ముందుగా కంగ్రాచులేట్ చేస్తూ, ఇప్పుడు బర్డ్ ఫ్లూ గురించి డాక్టర్ గారు చెప్పారు, వెటర్నరీ డాక్టర్ గారు కూడా క్లియర్గా చెప్పారు. మేము ఇంకా చెప్పడానికి ఏం లేదు, మీరందరూ చికెన్ తినండి, ఎగ్స్ తినండి. మీకు తెలుసు సౌత్ ఇండియన్స్ మామూలుగా non vegetarians, eighty four percent South Indians are non vegetarians. అందుకే వాళ్ళకి చికెన్ మటన్ లేకపోతే వాళ్ళు తిన్న పాపం అన్నమే పోదు. రేపు నుంచి రంజాన్ ఉంది మాకు, రంజాన్లో మాకు నాన్ వెజ్ లేకపోతే అస్సలు తినలేము మేము. అందుకే ఈ మేళ పెట్టినట్టున్నారు ముందు రోజే, రేపటి నుంచే తినండి, రేపు చికెన్ ఉంది, హలీంలు బిర్యానీలు వేసుకుని తినండి అని ఈ రోజే పెట్టేశాము. మీ అందరికీ తెలుసు ఈ పిల్లలకి ఎగ్స్ ఎంత ఎంత మేలు చేస్తుందో ప్రోటీన్. స్కూల్ స్కూల్ పిల్లలకి చూశారు, గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలకి ఫ్రీగా ఎగ్స్ ఎగ్స్ ఇస్తుంది. ఎందుకంటే పిల్లలకి ప్రోటీన్ కావాలి కంపల్సరీగా, పిల్లలు ప్రోటీన్ తింటేనే బాగా గ్రో అవుతారు. అందుకే మీ అందరికి కోరుతున్నా, మీరందరు తినండి, చికెన్లో ఏం లేదు. మీ ఈ ఇలాంటి ఆర్గన మీరు చూసింటారు, ఇలాంటి మేళాలు ఎవ్రీ ఇయర్ పెడతారు, బర్డ్ ఫ్లూ వస్తుంది బర్డ్ ఫ్లూ వస్తుందని. బహుశా చికెన్ రేట్లు పెరిగిపోతున్నాయని తగ్గేయడానికి చెప్తారేమో. ఇది ఎవ్రీ ఇయర్ పెడతారు పాపం, మళ్ళీ చికెన్ తినండి తినండి, ఒక నెల తర్వాత మళ్ళీ చికెన్ స్టార్ట్ అవుతుంది. కానీ రేపు రంజాన్ ఉంది కాబట్టి రేపటి నుంచే తినండి అందరూ. మీకు ఏం అందరు డాక్టర్ గారు కూడా హామీ ఇచ్చారు, ఏం లేదు, మీరు బాయిల్ చేసి తినండి, కొంచెం నీట్గా హైజీన్గా పెట్టుకొని తినండి, మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉండవని. ఇంకా ఇక్కడ జనాలు కూడా కొంచెం లైన్ పాటించి క్లియర్గా నీట్గా ఒక లైన్లో పోయి తినమని కోరుతున్నాను, మీ అందరికీ కోరుతున్నాను. ఇక్కడ అంత టేస్ట్ చేసి మీరందరు పోండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.